తన మాజీ భర్త పేరు పలకడానికి కూడా ఇష్టపడని హీరోయిన్. ఇండస్ట్రీలో ప్రేమ పెళ్లిళ్ళు ఎంత త్వరగా అవుతాయో అంతే త్వరగా విడిపోతున్నారు. ఇక దానికి మేమిద్దరం పరస్పర అంగీకారంతోనే విడిపోతున్నాం, మేం భార్యాభర్తలుగా లేకపోయినా మా పిల్లలకు తల్లిదండ్రులుగా బాధ్యతలు నిర్వహిస్తామని చెప్పుకొస్తున్నారు. ఇక బాలీవుడ్ లో అయితే విడిపోయాక కూడా సెలబ్రిటీలు బెస్ట్ ఫ్రెండ్స్ గా ఉంటున్నారు. ఇంకొంతమంది అయితే కొత్త ప్రియుడు కొత్త ప్రియురాలతో కలిసి మాజీ భార్యాభర్తలు పార్టీలు కూడా చేసుకుంటున్నారు. మరికొందరైతే కలిసి ఉండకపోయినా మీడియా ముందు వారి గురించి మాట్లాడుతున్నారు. కానీ ఒక హీరోయిన్ మాత్రం తన మాజీ భర్త పేరు పలకడానికి కూడా ఇష్టపడడం లేదు. ఆమె మలయాళ నటి manju warrier. ఈమె గురించి తెలుగు వారికి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన పని లేదు. తెలుగులో నేరుగా సినిమాలు చేయకపోయినా సోషల్ మీడియా ద్వారా బాగా పాపులర్ అయింది. ఇక మంజు వ్యక్తిగత విషయానికి వస్తే ఆమె నటుడు దిలీప్ కుమార్ ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. దిలీప్ కూడా అందరికీ తెలుసు. హీరోయిన్ భావనపై అత్యాచారం కేసులో జైలుకి వెళ్ళాడు. ఇక ఈ ఘటనకు ముందే దిలీప్ తో మంజు విడాకులు తీసుకుంది. అప్పటికే వీరికి ఒక పాప కూడా ఉంది. ఇక విడాకుల తర్వాత మంజు సింగిల్ మదర్ గా ఉంటున్నారు. వరుస సినిమాలు చేస్తూ తన జీవితాన్ని సింగిల్ గానే కొనసాగిస్తున్నారు. అయితే ఇంటర్వ్యూలో పాల్గొని ఏమైనా అడిగితే అన్ని విషయాలు కూడా ఆమె చెబుతుంది తప్ప దిలీప్ విషయం వచ్చేసరికి అతడి గురించి ఒక్క ప్రశ్న కూడా అడగొద్దని నిర్మోహమాటంగా చెప్పేస్తుంది. తాజాగా జరిగిన ఇంటర్వ్యూలో కూడా అతడి పేరు పలకడానికి కూడా ఇష్టపడలేదు మంజు. దీంతో యాంకర్ సైతం ముఖం మార్చేసి వేరే ప్రశ్నలు అడిగేసింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియా వేదికగా వైరల్ గా మారింది.